విద్యుత్పై అసెంబ్లీలో మంత్రులు చేసిన వ్యాఖ్యలపై ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద ఆయన మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇస్తున్నట్టు సభలో పచ్చి అబద్ధాలు చెబుతున్నారని మండిపడ్డారు. కనీసం ఎనిమిది తొమ్మిది గంటల కరెంటు కూడా ఇవ్వడం లేదని ఆయన విమర్శించారు. రైతులు సబ్ స్టేషన్ల ముందు ధర్నాలు చేస్తున్నారన్నారు. బీఆర్ఎస్ సభ్యులు కంటి వెలుగు పరీక్షలు చేయించుకోవాలని, అప్పుడైనా ధర్నాలు కనపడతాయని జీవన్ రెడ్డి ఎద్దేవా చేశారు. కరెంటు కోతల నిజం తెలుసుకునేందుకు గ్రామాలకు అఖిలపక్షాన్ని తీసుకెళ్లాలని డిమాండ్ చేశారు. సభలో ప్రతిపక్ష సభ్యులు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా మంత్రులు ఊకదంపుడు ఉపన్యాసాలిస్తున్నారని విమర్శించారు. కనీసం రోజుకు పదమూడు గంటల కరెంటు ఇచ్చి రైతులను ఆదుకోవాలన్నారు. కరెంటు కోతలపై శాసన మండలిలో చర్చ జరపాలని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి డిమాండ్ చేశారు.
యొక్క వక్తలు కానీ ప్రభుత్వమే కానీ వాళ్ళు చేసే ప్రసంగాలు ఏదైతుందో వాస్తవానికి అనుగుణంగా కనీసం దగ్గరగా ఉండాలని చెప్పి. దురదృష్టం ఏంటంటే ఇలా రాష్ట్రంలో వ్యవసాయ రంగాన ఉచిత విద్యుత్ అనేది ఈ ఇరవై నాలుగు గంటల సరఫరా అది కేవలం ఊత పదం అయిపోయింది. ఇటు మంత్రులు కానీ, శాసన సభ్యులు కానీ, మండలి సభ్యులు కానీ, చివరికి ఏదైతుందో శాసనసభ సభాపతి, శాసన మండలి సభాపతి కూడా ఏదైతుందో ఇవాళ రై రైతాంగాన్ని వ్యవసాయ రంగాన్ని ఇరవై నాలుగు గంటల విద్యుత్ ఇవ్వడం జరుగుతుందని చెప్పని పేర్కొనడం చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుందని చెప్పి అంటున్నాను. ఇలా మీరు ఎక్కడ ఏ సబ్స్టేషన్ కానివ్వండి, ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు కాదు కదా, కనీసం పదమూడు గంటల విద్యుత్ సరఫరా ఇవాళ కల్పించలేకపోవడం జరుగుతుంది. ఇవాళ కనీసం దినంలో ఏదైతుందో ఎనిమిది గంటలు, రాత్రి ఐదు గంటలు ఇవ్వాలని చెప్పానంటే అది కూడా కల్పించలేకపోవడంతో ఎక్కడిక్కడ రైతాంగం ఏదైతుందో సబ్స్టేషన్ల ముందు ధర్నాలు రాస్తారోకలు చేస్తుంటే మరి ప్రభుత్వానికి ఏదైతుందో కళ్ళుండి చూడలేని ఏదైతుందో మీరు ఏదో కంటి పరీక్షలు నిర్వహింపజేస్తున్నారు కదా, మరి కనీసం కంటి పరీక్షలు చేసుకున్నా బాగుంటుంది. ఇప్పుడు శాసనసభ సమావేశాలు జరుగుతున్నప్పుడే రాష్ట్రంలో ఈ పరిస్థితి ఉంటే విద్యుత్ సరఫరా, మరి సమావేశం మూసిన తర్వాత చెప్పుకుందాం అంటే కూడా మరి ఎక్కడే దారి ఉండదు.